దశరథ డైరీని చూసి జోష్నా గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర అసలు దశరథ డైరీలో ఏముంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాంచన వాయిస్ మెసేజ్ పెట్టడంతో అప్పుడే ఇక సుమిత్ర అయితే వదిన చాలా బాధపడుతుంది. కానీ వదిన గురించి నేను అక్కడికి వెళ్తే ఆ దీపని, ఆ ముఖాన్ని నేను చూడలేను, ఆ దీపంటేనే నాకు అసహ్యం అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర మనసులో. నా మనసు చంపుకొని దానికి తల్లిగా దగ్గరుండి కార్తిక్నిచ్చి పెళ్లి చేశాను. అది కూడా మావయ్య గారు మాట ఇచ్చారు కాబట్టి మాట తప్పని వాళ్ళు అవుతారు నా గురించి అని తల వంచుకొని మనసు చంపుకొని దానికి తల్లినయ్యి పెళ్లి చేశాను. ఇప్పుడు సత్యనారాయణ వ్రతానికి వెళ్ళి ఇంకా నేను దానికి సపోర్టుగా ఉండలేను. నా భర్తని నాకు దూరం చెయ్యాలనుకుంది, నా కూతుర్ని చంపాలనుకున్న దాన్ని నేనెందుకు కూతురుగా భావిస్తాను అని సుమిత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే సుమిత్రకి ఫోన్ చేస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు సుమిత్ర, ఇక్కడికి వస్తావా? కాంచన నువ్వు రాలేదని చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ అన్న మాటకి సుమిత్ర అయితే మీకు వెళ్ళేటప్పుడే చెప్పాను కదండి నేను రానని, మళ్ళీ నన్ను ఎందుకు అలా ఫోర్స్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఇంతలో ఇక దశరథ అయితే సరే సుమిత్ర, నా స్నేహితుడు ఎందుకో ఫోన్ చేస్తున్నాడు, నేను మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని దశరథ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత దశరథ ఫోన్ పెట్టేశాక అప్పుడే ఇక సుమిత్రకి మళ్ళీ దశరథ కాల్ చేసి, సుమిత్ర నా కబోర్డ్లో అక్కడ ఒక అడ్రస్ ఉంది, దాన్ని నా స్నేహితుడు మనిషిని పంపిస్తాడు, అతనికి ఇవ్వు, అది చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఉంటే సరేనండి, నేను మాత్రం అక్కడికి నేను రాను, నా మనసుకు చంపుకొని నేను రాలేను అని సుమిత్ర ఫోను పెట్టేస్తుంది. తర్వాత ఇక జ్యోత్స్న అయితే దీప దగ్గరికి వెళ్తుంది. ఏంటి మా మమ్మీ వచ్చి వాళ్ళిద్దరూ దగ్గరుండి సత్యనారాయణ వ్రతం జరిపిస్తారని, అమ్మా నాన్న దగ్గరే ఉంటారని ఎంతో సంబరపడిపోయినట్టున్నావు. అంత ఈజీ కాదు. మా మమ్మీ మా తాతయ్య మాట ఎక్కడ పోతుందని నీ పెళ్ళి దగ్గరుండి జరిపించింది తప్ప తనేమీ నీకు తల్లి కాలేదు. నీలాంటి కూతురుంటే గొంతు నులిమి చంపేసేదాన్ని తప్ప ఆ కూతుర్ని నేను అస్సలు కూడా కూతురుగా ఒప్పుకునేదాన్ని కాదని మా మమ్మీయే చెప్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప అయితే అయ్యో సుమిత్రమ్మ గారికి నీ గురించి పూర్తిగా తెలియదు కదా, పోనీలే ఆ ఇంటి గురించి ఆలోచించి తాతయ్య గారు నిజాలు తెలిస్తే ఏమైపోతారో అని, వాళ్ళిద్దరూ ఏమైపోతారని ఆలోచించి మా బావ నేను నీ గురించి నిజాలను బయట పెట్టకుండా ఆపాము. అదే నీ గురించి తెలిస్తే నా గొంతు నులిమి చంపే కన్నా ముందు నీ గొంతు నులిమి నిన్నే చంపేస్తుందేమో, గుర్తుపెట్టుకో జ్యోత్స్న అంటూ దీప అయితే జ్యోత్స్నకి తిరిగి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, దీప నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, సమయం నీకు అనుకూలంగా ఉంది కదా అని నోటికొచ్చినట్లు మాట్లాడుకో. ఇప్పుడు నీ టైం నడిపించవచ్చు, కానీ తర్వాత మొదలయ్యేది నా టైమే. నీది అనుకున్నవేమీ కూడా నీకు మాత్రం శాశ్వతంగా దగ్గర ఉండవు. నీకు నా అనుకున్న వాళ్ళు నాదనుకున్నది ఏది కూడా నీకు నేను దక్కనివ్వను, ఎప్పటికైనా అవి దక్కేది నాకే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక పగటి కలలో కనడం మానే జ్యోత్స్న, నువ్వు పగటి కలలోనే ఉండిపోతున్నావు, నువ్వు నిజాలు నిజాలు గుర్తించడం లేదు. ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా లెక్కలు వేసుకొని గమనించుకో. ఎవరివి ఎవరివి లాక్కున్నారు, ఎవరికి ఎవరి సొంతమవుతున్నాయో, ఎవరి సొత్తుని ఎవ్వరు కూడా కాజేయలేరు. కానీ నిజాలు త్వరలోనే బయటపడతాయి. నిజాలు బయటపడిన రోజు అప్పుడు పరిస్థితులు ఎలా తారుమారవుతాయో నువ్వే ఒకసారి ఊహించుకో అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే జ్యోత్స్న కోపంగా ఇక బయటికైతే వస్తూ ఉంటుంది. అది చూసిన దాసు అయితే, నువ్వు నిజంగానే నీలో మార్పు వచ్చిందేమో అని ఎక్కడో నాకు కొంచెం ఆనందం అనిపించింది. కానీ కుక్కతో ఒక వంకరన్నట్టు నీకు ఎప్పుడూ కూడా బుద్ధి మారదని ఇప్పుడే అర్థమయ్యింది అని దాసు అయితే అంటూ ఉంటాడు జ్యోత్స్నని చూసి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నువ్వు ఇదే అవకాశంగా నిజం చెప్పాలని అనుకుంటే మాత్రం నన్ను చంపుకు తిన్నంత ఒట్టే అని అంటూ జ్యోత్స్న కోపంగా బయటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక దీప అయితే దాసుని చూసి, బాధపడకండి బాబాయ్, జ్యోత్స్నలో తప్పకుండా మార్పు వస్తుంది అని అంటూ ఉంటుంది దీప. ఇంత జరిగినా అది నిన్ను అన్ని మాటలు అన్నా సరే నువ్వు జ్యోత్స్న మంచినే కోరుకుంటున్నావు. నిజంగా నువ్వు చాలా గొప్పదానివమ్మా. నీలాంటి కూతుర్ని కన్నందుకు దశరథ అన్నయ్య సుమిత్ర ఎంతో అదృష్టవంతులు అని దాసు అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక సుమిత్ర దశరథ పంపించిన మనిషి అయితే రావడంతో అప్పుడే దశరథ కబోర్డు దగ్గరికి వెళ్ళి మొత్తం కూడా అడ్రస్ గురించి చూస్తూ ఉంటుంది. విజిటింగ్ కార్డు ఎక్కడుందని గమనిస్తూ ఉండగా ఇంతలో ఒక డైరీ అయితే కింద పడిపోతుంది దశరథది. దశరథ డైరీ కింద పడిపోవడంతో అప్పుడే డైరీలో నుంచి విజిటింగ్ కార్డు కూడా బయటికి వస్తుంది. డైరీలో ఉన్న విజిటింగ్ కార్డు చూసి, అప్పుడే ఇక డైరీలో పెట్టి కబోర్డ్లో ఉందనంటే నాకేమర్థమవుతుంది, ఈ డైరీ కింద పడింది కాబట్టి ఇది బయటికి వచ్చింది ఈ విజిటింగ్ కార్డు అని అనుకుంటూ విజిటింగ్ కార్డుని వచ్చిన అతనికి ఇచ్చేసి డైరీని మూత వేయబోతూ ఉండగా నా కూతురు ఇలా చేస్తుందని అస్సలు కూడా అనుకోలేదు అని రాసుకోవడం కనపడుతుంది సుమిత్రకి. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇదేంటి నా కూతురు ఎలా చేస్తుందని నేను అనుకోలేదని రాసుకున్నారు, అసలు జ్యోత్స్న ఏం చేసింది, డైరీలో ఈయన అంత బాధపడుతూ రాసుకున్నారు అని ఇక డైరీని చదవడం మొదలు పెడుతుంది. సుమిత్ర, నన్ను క్షమించండి, కానీ మీరు జ్యోత్స్న గురించి బాధపడుతూ రాశారు, నేను చదవకుండా నిజం తెలుసుకోకుండా ఉండలేకపోతున్నాను అని డైరీని చదువుతుంది. అప్పుడే ఇక డైరీలో దశరథ అయితే ఆ రోజు దాసు నిజాన్ని చెప్పడానికి రాబోతుండగా జ్యోత్స్న తల మీద కొట్టి దాసుని చంపాలని చూసింది. సమయానికి నేను వెళ్ళాను కాబట్టి దాసు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడు. ఆ రోజు దీప వచ్చి నన్ను జ్యోత్స్న చంపాలని చూస్తుందని చెప్పింది కూడా నిజమే, కానీ సుమిత్ర అది నమ్మలేదు. సుమిత్ర తన కూతురు ఎంతో గొప్పదని అనుకుంటుంది, కానీ మనుషుల్ని చంపడానికి తను ఎంతో తేలిగ్గా ప్లాన్ చేస్తుందని సుమిత్రకి తెలిస్తే సుమిత్ర తట్టుకోలేదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే డైరీలో రాస్తాడు. అప్పుడే ఇక ఆ డైరీని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఆ రోజు నా మీద జరిగిన ఎటాక్కి దీప మీద జరిగిన ఎటాక్ కూడా కారణం నాకు తెలిసి జ్యోత్స్నానే అని నేను అనుకుంటున్నాను. దీపని ఇరికించడానికి జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది. కార్తిక్ని చేరుకోవడానికి, కార్తిక్ని పెళ్లి చేసుకోవడానికి ఎంతమందినైనా చంపుతుంది. జ్యోత్స్న అంత దుర్మార్గురాలు. దాసుకి గతం గుర్తుకు లేదు, లేకపోతే జ్యోత్స్న తనని ఎందుకు కొట్టిందో క్లారిటీగా తెలుసుకోవచ్చు అనుకున్నాను. కానీ ఆ దేవుడు అవకాశాన్ని ఎప్పటికిస్తాడో తెలియడం లేదు అని అనుకుంటూ రాసుకుంటాడు దశరథ. ఇక ఆ డైరీని చూసి జ్యోత్స్న దాసుని చంపాలని కుందని నిజం తెలుసుకుని ఒక్కసారే కుప్పకూలిపోతుంది సుమిత్ర. అంటే ఆ రోజు దీప చెప్పింది నిజమే, జ్యోత్స్ననే ఇంతకి తెగించిందా? అసలు జ్యోత్స్న ఎందుకు ఇలా చేసింది? కార్తిక్ ప్రేమ గురించా లేకపోతే వేరే ఉద్దేశం ఏమన్నా ఉందా అని అనుకుంటూ ఉంటుంది ఆశ్చర్యపోతూ షాక్ అయిపోతూ సుమిత్ర అయితే. చూశారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న సుమిత్ర జ్యోత్స్నాని నిలదీస్తుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.